ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ మహారాణి లక్ష్మీబాయి మెడికల్ కళాశాల ఘటనలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఘటనకు ఓ నర్సు నిర్లక్ష్యమే కారణమని ప్రత్యక్ష సాక్షి భగవాన్ దాస్ ఆరోపించారు. ఇంటెన్సివ్ కేర్లో యూనిట్లో తన కుమారుడు చికిత్స పొందుతున్నట్లు భగవాన్ దాస్ తెలిపారు. యూనిట్లో విధులు నిర్వహిస్తున్న ఓ నర్సు ఆక్సిజన్ సిలిండర్ వైపు కనెక్ట్ చేస్తున్న సమయంలో మరో నర్సు అగ్గిపుల్ల వెలిగించిందని, అందువల్లే ప్రమాదం జరిగిందని తెలిపాడు. అది ఆక్సిజన్ అధికంగా ఉన్న ప్రదేశం కావడంతో క్షణాల్లో మంటలు చుట్టుముట్టాయని, వెంటనే నలుగురు పిల్లలను తన మెడకు బట్టలో చుట్టుకుని బయటకు పరిగెత్తానని అన్నాడు. వాటిలో గడువు ముగిసిన అగ్నిమాపక పరికరాలు ఉండటంతో అందరు చిన్నారులను రక్షించలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ ప్రమాదంపై రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి డిప్యూటీ సీఎం బ్రిజేష్ పాఠక్ స్పందించారు. అగ్ని ప్రమాదానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, చిన్నారుల మరణాలకు కారణమైన వారిని వదిలిపెట్టమని వారు వెల్లడించారు.